ఫ్రెండ్స్, రెండో చాప్టర్కి ఈ అభ్యాసం 3 అనేది రెండో పార్ట్లో చేస్తున్నాము. ఇది ఒకసారి చెక్ చేద్దరు. సెకండ్ పార్ట్ చూడండి. ఇప్పుడు ఇందులో సమీకరణాలను సాధించండి అంటే సమీకరణాల్లో ఉన్న చరరాశి విలువలను కనిపెట్టాలి. చరరాశులు అంటే ఎక్స్లో వైలు, టీలు, పీలు ఇటువంటి వాటి విలువ కనిపెట్టాలి. దీనికి ఏం లేదు, ట్రాన్స్పోజ్ చేయటమే. ఇక్కడ చూడండి, 3x is equal to 2x plus 18 ఉంది కదా. ఈ ప్లస్ 2x యువతలకు వెళితే మైనస్ 2x అయితే 3xలో నుంచి 2x minus చేస్తే ఎంత వచ్చింది? 1x. X equal to 18 అంతే. ఎక్స్ వాల్యూ కనిపెట్టేసాం. ఇక్కడ చూడండి, వేరియబుల్స్ ఒకవైపుకి కాన్స్టాంట్స్ ఒకవైపుకి తీసుకెళ్ళాలండి. అంటే చరరాశులు 5t minus 3t 2t is equal to minus 5 plus 3. So 2t is equal to minus 2, t equal to minus 2/2. So answer 1. So t value ఎంత అండి? -1. అర్థమైందా? ఆ విధంగా లెక్కలైన చేయాలి. ఇక్కడ చూడండి, 5x plus 9 is equal to 5 plus 3x. Plus 3x అవతలకు వస్తే minus 3x. 5x minus 3x equal to 5 minus 9. 5xలో నుంచి 2x తీస్తే 3x తీస్తే 2x అండి. ఇక్కడ మైనస్ 4. సో ఇక్కడ 2 ఇంటూ చేస్తున్న అవతలకు వస్తే బాగా ఇచ్చింది, మైనస్ 2 వచ్చింది. సో ఎక్స్ వాల్యూ ఎంత వచ్చిందండి? మైనస్ 2 అనేది వచ్చింది. ఓకే చూడండి, మళ్ళీ ఇక్కడ సింగిల్ స్టెప్లో వేద్దాము. ఇక్కడ 4z, ఈ ప్లస్ 2z అవతలకు వస్తే మైనస్ 2z. 4xలో నుంచి 2z minus చేస్తే 2z equal to ఈ ప్లస్ 3 అవతలకి వెళ్తే మైనస్ 3, 6 మైనస్ 3 అంటే 3. సో జెడ్ ఈక్వల్ టు ఎంత వచ్చింది? ఇక 3/2 అనేది వస్తుంది. అయిపోయింది. నెక్స్ట్ ఈ మైనస్ ఎక్స్ అనేది యువతలకు వస్తే ప్లస్ ఎక్స్, 2xకి ఒక ఎక్స్ కలిపితే 3x. ఈ మైనస్ 1 అనేది యువతలకు వెళ్తే ప్లస్ 1, 14 కోటి కలిపితే 15, 3 ఇంటూ చేస్తున్న యువతలకు వస్తే బై చేస్తే ఎక్స్ వాల్యూ ఎంత వచ్చిందండి? 5. ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది? 5. తర్వాత చూడు ఆరో లెక్క, 8x plus 4 equal to 3 of x minus 1 plus 7. ఇక్కడ 8x plus 4 is equal to, ఇలా ఉన్నప్పుడు బ్రాకెట్ని ముందు సాల్వ్ చేయాలి, లేకపోతే లెక్క చేయలేము. 3x minus 3 1 3 plus 7, ఇదండి లెక్క. ఇప్పుడు ప్లస్ 3x అవతలకు వస్తే మైనస్ 3x, 8x minus 3x 5x. ఇక్కడ ఆల్రెడీ ఏముందంటే మైనస్ 3 ప్లస్ 7, మైనస్ 3లో నుంచి ప్లస్ 7 అలా ఉన్నప్పుడు అంటే రెండింటికి వేరు వేరు గుర్తులు ఉన్నప్పుడు పెద్ద దాంట్లో నుంచి చిన్నదాన్ని మైనస్ చేసి పెద్దదాన్ని గుర్తు పెట్టాలి. పెద్దదానికి ప్లస్ ఉంది 4 అండి. ఈ ప్లస్ 4 యువతలకు వచ్చింది. ప్లస్ 4 యువతలకు వస్తే ఏమైంది? మైనస్ 4 అయింది. 4 మైనస్ 4 అయింది. 4 మైనస్ 4 అంటే ఆన్సర్ ఎంత అయింది? 0 అయింది. ఇక్కడ ఇంటూ 5 యువతలకు వస్తే బై 5 అయింది. 0/5. 0 కింద బైలో ఎంత ఉన్నా ఆన్సర్ ఎంత అండి? 0. ఆన్సర్ ఎంత? 0. అంటే నేను మళ్ళీ రెండో స్టెప్ మూడో స్టెప్ ఎన్ని రాయకుండా సింగిల్ స్టెప్స్లో చెప్తున్నాను. ఇక్కడ చూడండి, x equal to 4/5 of x plus 10 అంట. ఇలా ఉంటే ఎక్స్ వాల్యూ ఎంతో కనిపెట్టమన్నాడు. ఎక్స్ వాల్యూ కనిపెట్టమంటే ఈ బై 5 యువతలకి వెళ్తే into 5. So 5x equal to 4x plus 10 plus 4x యువతలకి వెళ్తే మైనస్ 4x, 5x నుంచి 4x minus చేస్తే ఎక్స్ ఈక్వల్ టు 10. సారీ, ఇక్కడ 4x plus 10 కదండి, 40. ఎందుకంటే 4 into x 4x, 4 into 10 40 కదా. సో ఎక్స్ వాల్యూ ఎంతండి? 40. Okay, next 2x plus 2x by 3 plus 1. Okay, నేను ఒకేసారి చేసేద్దామండి. 7x వైపు పంపించేద్దాం. ఎట్ చేసినా ఒకటే. ఇక్కడ చూడండి ఒకసారి, 2x plus 2x by 3 variables ఒక పక్క తీసుకొచ్చాయి. 7x by 15 is equal to ఈ ప్లస్ 1 అవతలకి వెళ్తే మైనస్ 1, 3లో నుంచి ఒకటి తీస్తే 2. సో ఈ రెండింటికి ఖచ్చితంగా కసాగు కట్టాలి. 15 అనేది కసాగు వచ్చింది. ఈ 3 15లో 5 సార్లు క్యాన్సిల్ అయింది. ఆ 5తో దాని మీద ఉన్న 2xని మల్టిప్లై చేయాలి. 5 2 10x. ఈ 15 ఈ 15లో ఒకసారి పోద్ది. ఆ ఒకటితో దానిపైన ఉన్న 7xని మల్టిప్లై చేయాలి. ఒక్క 7x 7x is equal to 2. 15 ఇక్కడ బాగా ఎత్తుంది, అవతలకి వెళ్తే గుణిచ్చిద్ది 2ని. గుణిస్తే 15 2 30. ఇక్కడ ఏం మిగిలింది? 10x minus 7x. 10x minus 7x అంటే ఎంత? 3x is equal to 15 2 30. ఈ 3 ఇంటూ చేస్తుంది, అవతలకి వస్తే బై అయింది. సో 3 10 సార్లు పోతే ఎక్స్ వాల్యూ ఎంత వచ్చిందండి? 10 అనేది వచ్చింది. ఆన్సర్ అయిపోయింది. ఈ విధంగా చేయాలి. పాయింట్ అర్థమైందా? సో ఆ విధంగా ఈ సమ్మ మీరు చేస్తారా? హింట్ వేస్తా చూడండి. 2y variables ఒక పక్క పట్టుకొస్తే plus y is equal to 26/3 plus 5/3. పెద్దగా దీనికి కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకో చెప్పిన, ఇది 3y. ఇది చూడండి, ఇవి లైక్ టర్మ్సే, రెండింటికి హారం 3 ఉంది కాబట్టి 3 వేసేసుకొని పైన ఏ ఉంటే వాటిని కూడమంటే కూడండి, తీసివేయమంటే తీసేయండి. కూడుతూ ఉంది ఇక్కడ. So 2y is equal to 26కి 5 కలిపితే 31/3. ఓకేనా? ఓ సారీ, ఇక్కడ ఏం జరిగింది చూడండి ఒకసారి. 26/3 ప్లస్ 5/3 అవతలకి వస్తే మైనస్ 5/3 అయింది. ఇక్కడ 3 26 మైనస్ 5, సో 21/3. ఇది ఎన్నిసార్లు పోయిందంటే 7 సార్లు పోయింది. So y is equal to ఇక్కడ 3 ఉంది, అవతలకి వెళ్తే బై అయింది. అక్కడ 7 ఉంది, 7/3 అయింది. ఆన్సర్ ఎంత వచ్చిందండి? 7/3గా వచ్చింది. ఓకే, ఆ విధంగా లెక్కేసుకోవాలి. ఈ విధంగా రిమైనింగ్ సమ్స్ మీరు చేస్తారా? ఒక సమ్ ఉంది, 3m is equal to 5m minus 8/5. ఈ లెక్క చేసి దీని యొక్క ఆన్సర్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్ చూడండి, అభ్యాసం 2.4లో అమీనా ఒక సంఖ్యను తలుచుకొని దాని నుండి 5/2ను తీసివేసి అన్నాడు. ఒక సంఖ్య నాకు తెలియదు ఎక్స్, దీని నుండి 5/2 తీసివేసి వచ్చిన ఫలితాన్ని 8చే గుణించింది. ఇప్పుడు వచ్చిన ఈ ఫలితం తను తలుచుకున్న సంఖ్యకు 3 రెట్లు, అంటే is equal to ఇందాక ఎక్స్ని తలుచుకుంది కదా, దీనికి 3 రెట్లు అయిందంట, అంటే 3x అయిందంట. ఇది లెక్క. దీన్ని సాల్వ్ చేయాలంటే చూడండి, 8 into X 8x minus 5/2 into 8 చేయాలి. ఎలాగో ఈ 2 8లో 4 సార్లు క్యాన్సిల్ అయింది కాబట్టి, 2 8లో 4 సార్లు క్యాన్సిల్ అయింది కాబట్టి 4 5లు ఎంత వచ్చింది, 20 వచ్చింది. Is equal to 3x. అంటే 8తో ఎక్స్ని గుణించాలి, 8తో 5/2ని గుణించాలి. ఒకేసారి షార్ట్ కట్లు కొద్దిగా వేసారు. మైనస్ 20 అవతలకి వెళ్తే ప్లస్ 20 అయింది, 3x అవతలకి వస్తే మైనస్ 3x అయింది. 8x నుంచి 3x minus తీస్తే 5x equal to plus 20. 5 ఇక్కడ గుణిస్తుంది, ఇక్కడికి వెళ్తే భాగిచ్చిద్ది, 5 20 4 సార్లు భాగిచ్చిద్ది. సో ఎక్స్ వాల్యూ ఎంత వచ్చిందండి, 4. ఈ విధంగా లెక్కనే చేయాలి. ఓకేనా. నెక్స్ట్ చూడండి, ఒక ధన సంఖ్య మరో సంఖ్యకు 5 రెట్లు. ఈ రెండు సంఖ్యలకు 21ని కలిపినా వచ్చే రెండు సంఖ్యల్లోని ఒక సంఖ్య మరో సంఖ్యకు రెట్టింపు, ఆ సంఖ్యలేవి అన్నాడు. అంటే ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, ఒక ధన సంఖ్య మరో సంఖ్యకు 5 రెట్లు కాబట్టి ఆ సంఖ్యను ఎక్స్ అనుకున్నాం అనుకో, ఆ 5 రెట్లు ఉన్న సంఖ్యను 5x అనుకుంటాడు. ఈ రెండు సంఖ్యలకు 21 కలిపాడు, ఎక్స్కి 21 కలిపాడు, 5xకి 21 కలిపాడు. కలిపాడా? కలిపితే ఒక సంఖ్య మరొక సంఖ్యకి రెట్టింపు అయింది. అంటే నేను డైరెక్ట్గా వేస్తాను చూడండి, ఇది ఎంత, ఇగో ఇక్కడ ఎలాగో రాసాడు, మళ్ళీ రాయొద్దు మనం. ఒకటి ఎక్స్ అనుకుంటే మరొకటి 5x అనుకున్నాడు. ఫస్ట్ సంఖ్యకి 21 కలిపితే రెండో సంఖ్య 5x plus 21 కలిపాడు. ఏమండి ఆటోమేటిక్గా నాకు ఒకటి చెప్పండి, 5x plus 21 అనేది ఎక్కువ అని అర్థమవుతుంది. ఇలా రావటం వల్ల ఇది ఎంత ఎక్కువైందంటే దీనికన్నా మరొక సంఖ్యకి రెట్టింపు అయింది. రెట్టింపు అయిందంటే చూడండి, 5x plus 21 అనేది 2 రెట్లయింది ఎక్స్ ప్లస్ 21కి. అర్థమైందా? ఇప్పుడు చూడండి, 5x plus 21 is equal to 2 into x 2x plus 2 into 21 42 plus 2x అవతలకి వస్తే minus 2x. So 5x minus 2x అంటే 3x is equal to 42లో నుంచి 21 మైనస్ చేస్తే 21. సో 3 ఇక్కడ ఇంటూ చేస్తుంది, అవతలకి వస్తే బాగా ఇచ్చింది, 7 3 21. సో ఎక్స్ వాల్యూ ఎంత వచ్చిందండి, 7. ఎక్స్ వాల్యూ 7 అయితే ఏం కనిపెట్టమన్నారు, ఆ సంఖ్యలేవో కనిపెట్టమన్నారు అంతే కదా. ఒకటేమో ఎక్స్, మరొకటి 7 5 35 కదా, 5 రెట్లు, 5 రెట్లు 35. ఓకే అంతే. ఇంకా ఈ రెండు చేసేస్తాం. ఇప్పుడు ఇక్కడ ఒక లెక్క ఉంది చూడండి, ఒక రెండు అంకెల సంఖ్యలోని అంకెల మొత్తము 9. దీన్ని నేను ఆ రెండు అంకెల సంఖ్యలో నేను ఇలా తీసుకున్నానండి, x plus y equal to 9 ఇలా ఉంచుకోండి. నేను దీని గురించి మళ్ళీ మాట్లాడతాను. ఆ రెండు అంకెల సంఖ్యలను తారుమారు చేయగా వచ్చే సంఖ్య. ఇలా తారుమారు చేయగా ఇట్లా అన్న అప్పుడు ఎలా అర్థం చేసుకోవాలంటే, రెండు అంకెల సంఖ్య అంటే ఇప్పుడు ఎక్స్వై ఎంతో తెలీదు, కానీ ఆ రెండు అంకెల మొత్తం ఈ అంకె ఈ అంకె మొత్తం కలిపితే ఎంత వస్తుంది అంటున్నాడు, 9 వస్తుంది అంటున్నాడు. అయితే అంకెలను తారుమారు చేయగా వచ్చే సంఖ్య అన్నాడు. అంకెలను తారుమారు చేయగా వచ్చే సంఖ్య అంటే ఇక్కడ మనం అర్థం వచ్చే సంఖ్య అంటున్నాడు, వాటి మొత్తం అంట్లా వాటి ఇంకేదో అంట్లా వచ్చే సంఖ్య ఆ సంఖ్య కన్నా 27 ఎక్కువ. అంటే చూడండి, ఎక్స్ వైని నేను వైఎక్స్ చేస్తే వచ్చే సంఖ్య అసలు సంఖ్య కన్నా, అసలు సంఖ్య అంటే ఎక్స్ వై కదా, 27 ఎక్కువ. దీన్ని కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. వైఎక్స్ అంటే ఇది వేరండి, అసలు ఈ కండిషన్ వేరు, దాని గురించి కొద్దిసేపు పక్కన పెట్టేసే. ఇప్పుడు ఈ వైఎక్స్ నేను ఎలా రాస్తాను చూడండి, ఒకట్ల స్థానంలో ఎక్స్ విస్తరణ రూపంలో రాయాలి. విస్తరణ రూపం అంటే వై పదుల స్థానంలో ఉంది కాబట్టి 10 into y 10y plus 1 into x 1x is equal to ఈ ఎక్స్ వైని కూడా విస్తరణ రూపంలో రాద్దాం, 10x plus y plus 27. ఇవి అవతల తీసుకెళ్ళామనుకో 10y minus x sorry plus x minus 10x minus y is equal to 27. Okay, రాద్దాం చూడండి, 10yలో నుంచి వై తీసేస్తే 9y minus 9x is equal to 27. ఇక్కడ చూడండి, 9ని కామన్ చేస్తారనుకో y minus x equal to 27. ఓకేనా? So y minus x equal to 27/9. 9 ఎక్కువ దీంట్లో 3 సార్లు పోతుంది. ఇప్పుడు నేను y minus x equal to 3, నేనేమంటానంటే minus x plus y is equal to 3 అంటే ఒప్పుకుంటావా? ఇది రెండో ఈక్వేషన్ అన్నా అనుకో. నేను ఫస్ట్ ఈక్వేషన్ రెండో ఈక్వేషన్ కలిపి సాల్వ్ చేస్తాను. ఫస్ట్ ఈక్వేషన్ ఏంటి, x plus y equal to 9 కదా, దాంట్లో వేసేస్తానండి. సో చూడండి, x plus y is equal to 9 minus x plus y is equal to 3 plus x minus x cancel అయిపోతే 2y equal to 9 3 12. So y is equal to ఇక్కడ ఇంటూ 2 ఇక్కడ వస్తే బై అయింది కాబట్టి 2 12లో 6 సార్లు పోతే వై విలువ 6. ఏమండి నాకు ఒకటి చెప్పండి, 2 కలిపితే 9 వస్తుందంట, వై ఒకటి 6 వచ్చింది అంటే ఎక్స్ ఎంత వచ్చింది మీరే చెప్పేసేయండి, 3. ఎక్స్ని వైని కలిపితే 9 రావాలండి, ఎక్స్ ఏమో వై ఏమో 6 అంటే ఎక్స్ ఎంత ఉండాలి, 3 ఉంటేనే కదా 9 వచ్చింది. సో ఆ నెంబర్ ఎంత అంటే 3 6 36. ఎంత ఈజీగా చేసే చూసారా. ఈ ఒక్కటి అర్థం చేసుకుంటే, ఏ ఒక్కటి అర్థం చేసుకుంటే అంకెలను తారుమారు చేయగా వచ్చే సంఖ్య మొదటి సంఖ్య కన్నా, మొదటి సంఖ్య ఎక్స్ why. Sir X plus y అని ఎందుకు రాసుకున్నారు? ఎక్స్ ప్లస్ why అని రాసుకున్నది ఆ సంఖ్యని కాదు, అందులోని అంకెల మొత్తం. అంకెని కలిపి రాసామనుకో, ఇప్పుడు 36ని ఇక్కడ చూడండి, 36 అనేది ఉందండి. ఈ 36ని వాడు ఏమంటాడంటే 3 + 6 చేస్తే 9 వస్తుంది అంటున్నాడు, అంతేగాని నెంబర్ 36 కదా, అందుకని వైఎక్స్. ఈ 36కి విస్తరణ రూపం ఏంటి, 30 + 6 కదా, అదే 10x, 10 into X అట్లా రాసామన్నమాట. కొంచెం అర్థం చేసుకుంటే ఒక్కసారి మరొక్కసారి ఇక్కడ మీరు జాగ్రత్తగా చెక్ చేసుకోండి ఎలా రాసానో చూడండి, మీకు చక్కగా లెక్క అనేది అర్థం అయిపోతుంది. ఓకేనా? ఓకే, నెక్స్ట్ ప్రశ్న చూడండి, నాలుగో క్వశ్చన్. ఒక రెండు అంకెల సంఖ్యలోని ఒక అంకె మరొక అంకెకు 3 రెట్లు. రెండు అంకెల సంఖ్య అంటే మామూలుగా అయితే ఎట్లా ఉంటుందంటే ఎక్స్ Y is equal to ఎంతో కొంత ఉంటుంది. అయితే ఇది ఏమంటున్నాడంటే రెండు అంకెల సంఖ్యలోని మొదటి సంఖ్య రెండవ సంఖ్యకి ఎన్ని రెట్లు అంటున్నాడంట? 3 రెట్లు. అర్థమవుతుందా? ఒకట్ల స్థానంలోని అంకె, సారీ ఇక్కడ ఒకట్ల స్థానంలో కనుక నేను ఎక్స్ అని తీసుకుంటే పదుల స్థానంలోని అంకె ఒకట్ల స్థానంలోని అంకెకు 3 రెట్లు అంట. పదుల స్థానంలో 3x ఉందనుకో, ఈ రెండిటి మొత్తము ఈ రెండు అంకెల సంఖ్యలోని అంకెలను ఇక్కడ ఎంత అంటే 31x. ఈ అంకెలను పరస్పరం తారుమారు చేయగా పొందే సంఖ్య. పరస్పరం తారుమారు చేయడం అంటే ఎక్స్నేమో పదుల స్థానంలోకి, 3xనేమో ఒకట్ల స్థానంలోకి తీసుకురావాలి. అయితే నేనేమంటాను చూడండి ఒక్క నిమిషం. ఇప్పుడు ఒకట్ల స్థానంలో సంఖ్య ఎక్స్ అనుకున్నాం అనుకో, పదుల స్థానంలో సంఖ్య 3x అయితే పదుల స్థానంలో ఉంటే దీన్ని 10తో గుణించాలి కదా, 3 × 10 అంటే 30x అయింది. ఒకట్ల స్థానంలో ఉంటే ఎక్స్ అయింది. ఇది కండిషన్, బేసిక్ కండిషన్. దీన్ని పరస్పరం తారుమారు చేయగా అంటే ఇక్కడ చూడండి, పరస్పరం తారుమారు చేయడం అంటే ఎక్స్ అనేమో పదుల స్థానంలో తీసుకెళ్ళావు, అప్పుడు ఎంత అయింది? ఎక్స్ ఇంటూ 10 అంటే 10x అయింది. 3xని ఒకట్ల స్థానంలో రాసావు, 3xని ఒకట్ల స్థానంలో రాసావు, 10x plus 3x is equal to ఎంత అయింది? 13x అయింది. Is equal to 8 is equal to 13x అయింది. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే ఇక్కడ 13x వచ్చింది కదా, ఇక్కడ మొదటి సంఖ్య ఎంత వచ్చింది? 31x వచ్చింది కదా. ఈ రెండింటిని కలిపితే 13x plus 31x is equal to ఎంత వస్తుంది అంటున్నాడు? 88 వస్తుంది అంటున్నాడు. సో 13xకి 31x కలిపితే 44x equal to 88 అయితే 44 దీంట్లో 2 సార్లు పోతే ఎక్స్ ఈక్వల్ టు 2 వచ్చింది. ఎక్స్ 2 వస్తే ఎక్స్ అంటే ఒకట్ల స్థానంలోని సంఖ్య, దీనికి 3 రెట్ల సంఖ్య అంటే 62. అర్థమైందా? మళ్ళీ ఒకసారి నేను జాగ్రత్తగా చెప్తాను, ఒక్కసారి చూడండి ఫాస్ట్గా. ఇప్పుడు కనుక నీ దగ్గర ఒక సంఖ్య ఉందండి, అది ఒకట్ల స్థానంలో ఎక్స్ అని ఉంది. దీనికంటే పదుల స్థానంలో ఎంత ఎక్కువ ఉండాలంటే 3 రెట్లు ఉండాలంటే 3x ఉండాలి. పదుల స్థానంలో ఉన్న సంఖ్యను ఎప్పుడు కూడా 10తో గుణించాలి, ఒకట్ల స్థానంలో ఉన్న అంకెని ఒకటితో గుణించాలి, ఒకటితో గుణించిన గుణించకపోయినా అవదు. 10 × 3x అంటే 30x, sorry 30x plus ఇక్కడ ఇంకో ఎక్స్ ఉంది, 30xకి ఇంకో ఎక్స్ కలిపేయచ్చుగా, ఎంత అవుతుంది? 31x. Sir నేను ఇలా అనుకోను సార్, ఒకదాన్ని ఎక్స్ అనుకుంటాను, మరొక దాన్ని వై అనుకుంటాను అంటే మళ్ళీ అదంతా పెద్ద కండిషను. అదే చేయొచ్చు, లేదా ఇలా కూడా చేయొచ్చు. ఇది బెస్ట్ మెథడ్, ఈజీ మెథడ్ అనమాట. ఇప్పుడు ఒకట్ల స్థానంలోని అంకెనేమో పదుల స్థానంలో తీసుకెళ్ళి అంటే 10తో ఎక్స్ని గుణించు. పదుల స్థానంలో 3x ఉంది కదా, దాన్ని ఒకట్ల స్థానంలో తీసుకుంటే 3x into 1 అంటే 3x, 10x plus 3x అంటే 13x. ఈ రెండింటిని కలిపితే 44x. కానీ ఈ రెండింటి మొత్తం ఇదిగో చూడండి, రెండు అంకెల సంఖ్యలోని అంకెలను తారుమారు చేయగా వచ్చే సంఖ్యను ఆ సంఖ్యకు కలిపితే, ఆ సంఖ్య అంటే ఇప్పుడు 31x అయింది ఆ సంఖ్య, దాన్ని తారుమారు చేసినప్పుడు 13x వచ్చింది. ఈ రెండింటిని కలిపితే 88 వచ్చిందంట. ఇది కథ చెప్పాం కదా, సాల్వ్ చేయండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
నెక్స్ట్ క్వశ్చన్, శోభో తల్లి వయసు శోభో ప్రస్తుత వయసుకు 6 రెట్లు. శోభో తల్లి శోభో వయసు ఎంతంట ఎక్స్ అయితే ఆమె తల్లి వయసు 6x అనుకున్నాం అనుకో. 5 సంవత్సరాల తర్వాత శోభో వయసు ఎక్స్ ప్లస్ 5 అంతే కదా. ఇది ఎక్స్ అయితే ఇది ఎక్స్ ప్లస్ 5 అయింది. ఇప్పుడు ఏమంటాడంటే ఎక్స్ ప్లస్ 5 అనేది 5 సంవత్సరాల తర్వాత కదా, అప్పుడు ప్రస్తుత వాళ్ళ అమ్మ వయస్సులో 1/3 వంతు ఉండిద్ది. ప్రస్తుతం వాళ్ళ అమ్మకి 6x కాబట్టి ఇందులో 1/3 ఉండిద్ది అంట. ఇది దీంట్లో 2 సార్లు క్యాన్సిల్ అయితే 2x. So x plus 5 is equal to 2x. X అని అవతల పట్టుకెళ్తే మైనస్ అయిద్ది, ఎక్స్ అని అవతల పట్టుకెళ్తే మైనస్ అయిద్ది. 2xలో నుంచి ఎక్స్ మైనస్ చేస్తే ఎక్స్ is equal to 5. అంటే ఎక్స్ వాల్యూ 5 వస్తే శోభ ప్రస్తుత వయసు 5 సంవత్సరాలు, వాళ్ళమ్మ ప్రస్తుత వయసు 30 సంవత్సరాలు. ఈ విధంగా చేయాలి. నెక్స్ట్ ఆరో లెక్క చూడండి. మహులి గ్రామంలో ఒక పాఠశాలలో కేటాయించిన దీర్ఘచతురస్రాకార స్థలం యొక్క పొడవు వెడల్పులు 11:4 నిష్పత్తులు ఉన్నాయి. గ్రామ పంచాయతీ వారు కంచె వేయడానికి మీటర్కు 100 రూపాయల చొప్పున తీసుకుంటారు. ఇటువంటి లెక్క ఎలా చేయాలి? 11:4లో పొడవు వెడల్పులు ఉన్నాయి. ఎప్పుడైనా ఈస్టు అని ఇచ్చారంటే దాన్ని ఎక్స్ అనుకోవచ్చు. అంటే 11x 4x అంటే రాయడం ఇంత రాయవసరం లేదు, షార్ట్కట్లోనే మీరు రాసుకోండి, మీకు అర్థం కావడానికి ఇక్కడ ఎంత. చుట్టుకొలతకు సూత్రం ఏంటి? 2 ఇంటూ పొడవు ప్లస్ వెడల్పు, 2 into length breadth, length and breadth, length plus breadth కదా. 2 ఆఫ్ ఎల్ ప్లస్ బిలో 11 ప్లస్ X 4x చేస్తే 2 ఇంటూ 11x plus 4x చేస్తే 2 ఇంటూ 15x అనేది వచ్చింది. సో 2 15 30x మీటర్లు అండి. 30x మీటర్లు అయితే 1 మీటర్ ఫెన్సింగ్ వేయడానికి అయ్యే ఖర్చు ఎంత? 100 రూపాయలు. సో 30x into 100, మీకు అర్థమైందా? ఇక్కడ వరకు చేస్తే ఎంత వచ్చిందంటే 30x వచ్చింది. దీన్ని 30x మీటర్లు, 1 మీటర్కు 100 రూపాయలు ఖర్చు అయితే 30x మీటర్లకు ఎంత ఖర్చు అయింది అంటే 30x into 100. So 3000x వచ్చింది. కానీ దాని విలువ ఇచ్చాడు, ఎంత ఇచ్చాడంటే 7,500 రూపాయలు అని ఇచ్చాడు. సో 3000x is equal to 7,500 వేస్తే 75,000 వేస్తే 75,000 డివైడెడ్ బై 3,000 చేయాలి. సో అప్పుడు ఎక్స్ ఎంత వచ్చింది? 25 వచ్చింది. 11x 4xతో ఇక్కడ ఏం కనిపెట్టాడంటే చుట్టుకొలత కనిపెట్టాడు. చుట్టుకొలత 2 ఇంటూ ఎల్ ప్లస్ బి ఫార్ములాలో 2 ఇంటూ ఎల్ ప్లస్ బి formula అయితే 30x వచ్చింది. అది 30x మీటర్లు. 1 మీటర్ ఖర్చు 100 రూపాయలు అయితే 30x మీటర్ల ఖర్చు అంటే 30x into 100 వేసాడు, 3000x వచ్చింది. కానీ 3000x అయిన ఖర్చు 75,000 అని ఇచ్చాడు. కాబట్టి రెండింటిని ఈక్వల్ చేస్తే ఇంటూలో ఉన్న 3000 అవతలకి వస్తే ఎక్స్ వాల్యూ మొత్తం మీద 25 వచ్చింది. ఎక్స్ వాల్యూ 25 వస్తే పొడవు దీర్ఘచతురస్ర పొడవు 11 ఇంటూ 25 కాబట్టి 275 మీటర్లు, వెడల్పు 4 ఇంటూ 25 కాబట్టి 100 మీటర్లు అనేది వచ్చింది. తర్వాత చూడండి, ఒక చొక్కా గుడ్డ మీటరు 50 మీటర్లు, ప్యాంటు గుడ్డ మీటరు 90 మీటర్లు చొప్పున 90 రూపాయల చొప్పున హసన్ 2 రకాల స్కూల్ యూనిఫామ్ బట్టలు కొనాలి. ప్రతి 3 మీటర్ల చొక్కా గుడ్డకు 2 మీటర్లు ప్యాంటు కొనాలి. అంటే దీన్ని ఎలా చేయాలో చెప్తా చూడండి. చొక్కా గుడ్డ ఏమంటున్నాడు చూడండి, ప్రతి 3 మీటర్ల చొక్కాకి 2 మీటర్ల ప్యాంటు కొనాలి కాబట్టి 3x మీటర్ల చొక్కా అనుకుంటే 2x మీటర్ల ప్యాంటు, 3 మీటర్లకు 2 మీటర్లు కొనాలి కాబట్టి చొక్కా గుడ్డకు అయ్యే ఖర్చు 1 మీటర్ 50 రూపాయల చొప్పున 3x మీటర్లకి 150x అయింది. ఒక ప్యాంటుకి 90 రూపాయల చొప్పున 2x మీటర్ల ప్యాంటుకి 180x అయింది. అయితే ఇదంతా ఒక లెక్క అండి, ఒక వరకు. ఇక్కడ నుంచి చాలా ఇంపార్టెంట్. అతను ఆ బట్టలను వరుసగా చొక్కాని 12% లాభానికి, ప్యాంటుని 150% లాభానికి. ఎప్పుడైనా లాభము అంటే ఇప్పుడు 150x చొక్కా కదా ఇంటూ 12% లాభం. 12% అంటే మామూలుగా 100%, 12% ప్రాఫిట్ వస్తే 112/100 ఆల్రెడీ 7వ తరగతిలో చెప్పుకున్నాం. ఇది చేస్తే ఇది సాల్వ్ చేయాలండి. ఇది సాల్వ్ చేస్తే ఇక్కడ 168x వచ్చింది. ఓకేనా? ఇదే విధంగా 10% లాభం దేని మీద? 180 మీద. 180x into 10% అంటే 110/100 వేయాలి. ఈ 0 ఈ 0 ఈ 0 ఈ 0 పోతే 18 11 198. సో చొక్కా మీద మొత్తం ఎంత లాభం 12% వల్ల 168x, ఇదేమో 198x. ఈ రెండు లాభాలని కలిపితే 366x అయింది. అంటే ఇవి సెల్లింగ్ ప్రైస్లు. SP equal to CP into 100 plus gain percentage by 101 అనే ఫార్ములా అది. సో వేసాడు, చేసాడు. సో రెండింటిని అమ్మింది 366x కింద వెళ్ళింది. 366x equal to 36,600 అయితే 36,600 అయితే ఇక్కడ నాకేం కావాలి? 36,600 డివైడెడ్ బై 366 వేయాలి. అంటే ఎక్స్ విలువ కావాలి, 100 అని తెలిసింది. అతను కొన్న ప్యాంటు గుడ్డ ఎంత కొన్నది? 2x మీటర్లు కొన్నాడు. ఇప్పుడు 2 ఇంటూ ఈ 100 వేసాడు, 200 వచ్చింది. అదే కనుక షర్టు గుడ్డ అంటే ఎంత వేయాలి? 3x మీటర్లు వేయాలి. షర్టు గుడ్డ అంటే ఎంత వేయాలి? 3x మీటర్లు వేయాలి. 3x అయితే 300 మీటర్లు వస్తుంది. పాయింట్ అర్థమైందిగా? ఆ విధంగా చేయాలి. ఏమీ లేదండి, ఇక్కడ చొక్కా గుడ్డ 3x, pant గుడ్డ 2x, ఒక మీటర్కి 50 రూపాయలు చొప్పున 150x, 90 రూపాయలు చొప్పున 180x. 150xని 12% లాభం కాబట్టి అమ్మటం దీని యొక్క ఎస్పీ కనుక పెడుతున్నాడు. 150 ఇంటూ 112 బై 100 వేయాలి, 180 ఇంటూ 110 బై 100 వేయాలి. సాల్వ్ చేస్తే వచ్చిన ఆన్సర్లను రెండింటిని కూడాలి. కూడితే దాన్ని వచ్చిన ఆన్సర్ని 36,600కి ఈక్వల్ చేయాలి. ఆ విధంగా. నెక్స్ట్ ఉండే ఒక జింకల గుంపులో సగం పొలంలో మేస్తున్నాయి. ఒక జింకల గుంపు అంటున్నాడు, మొత్తం తెలియదు కాబట్టి ఎక్స్ అనుకో ముందు. అందులో సగం పొలంలో మేస్తున్నాయి, సగం అంటే x/2 అనుకో. మిగిలిన వాటిలో ఇక్కడ చూడండి, సగం అంటే x/2గా, ఓకే. మిగిలిన వాటిలో అసలు ఇవన్నీ అవి మొత్తం చూసుకోండి, ఒక్క నిమిషం. ఇక్కడ చూడండి, జింకల గుంపు నా దగ్గర ఎక్స్, ఇందులో సగం పొలంలో మేస్తున్నాయి, సగం పొలంలో మేస్తున్నాయేమో x/2. మిగిలిన వాటిలో 4లో 3వ వంతు ఆడుకుంటున్నాయి. మిగిలిన వాటిలో అంటే సగమే, దీని గురించి పక్కన పెట్టు, సగం.
మిగిలిన వాటిలో అంటే మిగిలిన సగములో 3/4 ప్లేయింగ్ ఆడుకుంటున్నాయి. ఇంకా మిగిలిన జింకలు 9. అంటే చెప్తా చూడండి, మొత్తం ఎక్స్, అందులో సగం x/2, ఇంకా సగం అంటే ఇంకా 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 మిగిలిన వాటిలో అంటే ఇంకా సగం మిగిలిన అనగా x/2 మిగిలినాయి, అందులో 3/4 ఏమో ఆడుకుంటున్నాయి. ఆడుకుంటుంటే మొత్తం మీద ఇప్పుడు లెక్క అంతా చెప్పమన్నాడు. ఎక్స్ ఇంటూ 3x అంటే 3x by 8. ఇవి ప్లేయింగ్, 3x by 8 playing, x by 2 ఏమో మేత మేతనాయి. మొత్తం నా దగ్గర ఎక్స్ ఉన్నాయండి, ఇందులో x by 2 ఏమో మేత మేతనాయి, అలాగే 3x by 8 ఏమో ఆడుకుంటున్నాయి. ఈ రెండింటినీ కలిపి ఎక్స్లో నుంచి, ఈ రెండింటినీ కలిపి ఎక్స్లో నుంచి తీసేస్తే నాకు ఇంకా 9 మిగిలినాయి, is equal to 9. So is equal to 9 పెడితే సో ఎక్స్ మైనస్ 8కి 2కి ఎల్సిఎం 8, 2 8లో 4 సార్లు పోతే 4 ఇంటూ ఎక్స్ అంటే 4x plus 8 8లో ఒకసారి పోతే 1 ఇంటూ 3x అంటే 3x is equal to x minus 7x by 8. ఎందుకు 8 4x కి 3x కలిపితే 7x కదండి. అలా ఇప్పుడు దేని కింద ఏమీ లేదంటే ఒకటి ఉన్నట్టు కసాగు చేస్తే 8 వచ్చిద్ది. 1 8లో 8 సార్లు పోతే 8 ఇంటూ ఎక్స్ అంటే 8x minus 8 8లో ఒక్కసారి పోతే ఆ ఒకటితో పైన ఉన్న 7 గుణిస్తే 7x, 8x minus 7x అంటే ఎంత వచ్చింది? x by 8. లెక్క ప్రకారం ఏంటి, మిగిలిన ఎన్నని మాత్రమే 9 మాత్రమే మిగిలినాయి. కాబట్టి ఇక్కడ 8 బాగెత్తుంది, అవతలకి గుణిచ్చిద్ది 9ని. 9 8 ఎంత అండి? 72. ఎక్స్ అంటే ఏంటి? ఆ ప్రారంభంలో ఉన్న జింకల సంఖ్య. ఎక్స్ అంటే ఏంటి? ప్రారంభంలో ఉన్న జింకల సంఖ్య. ఆ విధంగా మనం లెక్క చేయాలి. లెక్కలో చాలా ఈజీ. ఫస్ట్ మాత్రం ఎక్స్ అనుకోవడం. మీరు కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే ఎక్స్ అనుకుంటా సరే, సగం సగం x by 2 అయినప్పుడు మిగిలిన సగం x by 2, ఇంకా x by 2 ఉన్నాయి కానీ వాడు అన్నీ తీసుకోవట్లా, అందులో 3/4 మాత్రమే ఆడుకుంటున్నాయి అన్నాడు. అంటే 3x by 8 మాత్రమే ఆడుకుంటున్నాయి. ఇప్పుడు నేనేమంటానంటే ఈ x by 2ని ఈ 3x by 8ని రెండింటిని కలిపేసి ఇవి కలిపి ఈ మొత్తంలో నుంచి ఈ మొత్తం జింకలో ఇందులో నుంచి ఈ రెండింటిని తీసేసామనుకో, అప్పుడు నాకేమొస్తుంది? 9 వచ్చిద్ది. అదే లెక్క, ఆ లెక్కనే చేసాం. నెక్స్ట్ ఉండే తాతగారి వయస్సు తన మనుమరాలి వయస్సుకు 10 రెట్లు. తాతగారి వయస్సు ఎంత అనుకుంటున్నాడు? ఎక్స్. మనుమరాలి వయస్సు 10x. ఇప్పుడు ఏమంటున్నాడంటే అతను ఆమె కంటే 54 సంవత్సరాలు పెద్దవాడు. అంటే తాతగారి ఏజ్ ఏమో 10x, మనమరాల ఏజ్ ఏమో ఎక్స్. వీళ్ళు ఎప్పుడు ఈక్వల్ అవుతారు? తాతగారు పెద్దోళ్ళు అంటే ఇంకోలా చేయొచ్చు, 10xలో నుంచి ఈ ఎక్స్ అని తీసేస్తే 24 వచ్చిందని చేయొచ్చు, లేదా మనమరాలికి 54 సంవత్సరాలు కలిపితే తాతగారి వయసుతో సమానం అయ్యిద్ది. ఈ రెండు కాన్సెప్ట్లు ఏదైనా ఒకటే. ఎప్పుడైనా సరే ఇంత ఎక్కువ ఎంత తక్కువ అట్లాంటి లెక్కలు వచ్చినప్పుడు చిన్న వాళ్ళకి కలపాలని గుర్తుపెట్టుకోండి. 10xలో నుంచి ఎక్స్ మైనస్ చేస్తే 9, 9x is equal to 54. ఇక్కడ సాల్వ్ చేస్తే మొత్తం మీద 6 వచ్చింది చూడండి. సో మనవరాలి ఏజ్ 6, ఇయర్స్, తాతగారి ఏజు 60 ఇయర్స్. నెక్స్ట్ పదో లెక్క చూడండి. అమన్ వయస్సు అతని కొడుకు వయస్సుకి 3 రెట్లు. అమన్ వయస్సు కొడుకు వయస్సు కంటే 3 రెట్లు అంట. తర్వాత 10 సంవత్సరాల క్రితం అతని వయస్సు కొడుకు వయస్సుకు 5 రెట్లు. ఇక్కడ రెండు కాన్సెప్ట్లు ఉన్నాయి, రెండు చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి. ఇక్కడ చూడండి, అమన్ ప్రస్తుత వయస్సు ఎక్స్ సంవత్సరాలు అయితే 3 రెట్ల వయస్సు అమన్ కొడుకు వయసు ఏమో ఎక్స్ సంవత్సరాలు అనుకుంటే అమన్ వయస్సు 3 రెట్లు అతని కొడుకు కంటే, సో అతని ఎక్స్ అనుకుంటే అతను 3x అయింది. 10 సంవత్సరాల క్రితం అంటే 10 సంవత్సరాలు తీసేయాలి అమన్ వయసులో నుంచి. అమన్ వయసులో నుంచి 10 సంవత్సరాలు తీస్తే ప్రస్తుతం 3x. 10 సంవత్సరాల క్రితం నీ వయసు ఇప్పుడు 20 సంవత్సరాలు అనుకో, 5 సంవత్సరాల క్రితం నీ వయసు అంటే 5 మైనస్ చేసేస్తావా, 20 - 5. 5 సంవత్సరాల క్రితం నీ వయసు తగ్గితే మీ డాడీ వయసు, మీ మమ్మీ వయసు, అందరి వయసు తగ్గింది కాబట్టి అందరికీ 5 మైనస్ చేయాలి. సో ఇక్కడ కూడా అంతే, 10 సంవత్సరాల క్రితం అంటే 10 తగ్గించాలి, మైనస్ చేయాలి. కొడుకులో నుంచి కూడా 10 సంవత్సరాలు తగ్గించాలి. కానీ లెక్క ప్రకారం ఏమంటున్నాడు, అప్పుడు వయసుకి 5 రెట్లంట. చూడండి, అంటే అమన వయసు ఏమో 3x - 10 ఉంటే అతని కొడుకు వయసు x - 10 అయితే ఈయన కంటే 5 రెట్లు ఎక్కువ. 5 రెట్లు అంటే ఇంటూ 5 చేయాలి. సో ఇంటూ 5 చేస్తే నాకేమొచ్చింది, 3x - 10 equal to 5 of x - 10. So solve చేస్తే 3x - 10 equal to 5x - 50. ఎందుకంటే 5 ఇంటూ ఎక్స్ 5x 5 into -10 5 50. So మొత్తం మీద సాల్వ్ చేస్తే నాకు ఎంత వచ్చింది, ఎక్స్ వాల్యూ 20గా వచ్చింది. ఇది సాల్వ్ చేయండి, 3x అవతలు తీసుకెళ్ళండి, -50 అవతలు తీసుకురండి, ప్లస్ 50 అయింది. అట్లా సాల్వ్ చేసుకోవచ్చు. చేస్తే మొత్తం మీద నాకు ఎంత వచ్చి ఒకసారి చేసి చూపినా, 3x - 10 equal to 5x - 50. So 3x ఇటు పక్క తీసుకెళ్తా, 5x - 3x is equal to plus -50ని అవతల తీసుకొస్తా, అంటే -10 plus 50. So 2x is equal to 40, 2 40లో 20 సార్లు పోయింది, అదేగా ఇక్కడ వచ్చింది. సో అమన్ వయసు 20 సంవత్సరాలు, అతని కొడుకు వయసు 3 రెట్లు, 3 ఇంటూ 20 కాబట్టి 60 సంవత్సరాలు అనేది వచ్చింది. ఓకేనా, ఇక్కడతో 2.4 ఎక్సర్సైజ్ అనేది కంప్లీట్ అయింది. రిమైనింగ్ 2.5, 2.6 ఎక్సర్సైజ్లు కూడా ఉన్నాయి, అవి పార్ట్ 3లో చూద్దాం. ఓకేనా, thank you.